హాయ్ హలో అందరికీ, welcome to Gudivada Pilla channel. ఈ వీడియోలో అయితే నేను సుబ్బు నలుగుపిండి మేము ఏం యూస్ చేసామని దాని గురించి చెప్తాను. అండ్ ఫస్ట్ మిత్ ఏంటంటే నలుగుపిండి పెట్టడం వల్ల బేబీ వైట్ అయిపోతారు, లేకపోతే స్కిన్ చాలా బాగుంటుంది, ఇంకా ఇలాంటి కొన్ని కొన్ని అజంప్షన్స్కి అయితే వస్తారు. నలుగుపిండి వల్ల లేకపోతే ఇంకోటి దేనివల్ల, సోప్స్ వల్ల, వేటి వల్ల బేబీ అయితే కలర్ రారండి. అది బేబీ కలర్ అనేది జీన్స్లో ఉంటుంది. సో అదైతే మనం ఎంత చెప్పినా ఎవరో ఇంకా పట్టించుకోరు, అది వేరే విషయం. అండ్ నేనైతే బేసిక్గా నలుగు ఎందుకు పెట్టాను అంటే ఆయిల్ మసాజ్ చేసిన తర్వాత లాగుతూ ఉంటారు కదా, అలా లాగేటప్పుడు బేబీకి కొంచెం ఎక్సర్సైజ్ అవుతుంది అన్నట్టు నేనైతే నలుగు ప్రిఫర్ చేశాను. బేబీకి స్కిన్లో ఆల్రెడీ మాయిశ్చర్ అనేది సఫిషియెంట్గా ఉంటుంది. మనం ఎలాంటి పౌడర్స్, క్రీమ్స్ ఏం రాసినా సరే బేబీ స్కిన్ నార్మల్గానే ఉంటుందన్నమాట. సో బేబీ స్కిన్కి అలాంటివన్నీ ఏం అవసరం లేదు, బట్ మన సాటిస్ఫాక్షన్ కోసం రాసుకుంటాం అంతే. అండ్ నేనైతే ఈ నలుగు పిండిలో పెసలు, బాదం పప్పు, జీడిపప్పు, కందిపప్పు, ఎర్ర కందిపప్పు ఉంటే అది వేసుకోండి, నా దగ్గర లేదు అందుకని నేను నార్మల్ కందిపప్పు యూస్ చేస్తున్నాను. అండ్ కొంచెం శనగపప్పు అండ్ బియ్యం కూడా వేస్తున్నాను. ఈ రోజ్ పెటల్స్ అయితే నేను ఫ్లవర్స్ తీసుకుని వచ్చి, నాటు గులాబీలు అంటారు కదా, అవి తీసుకొచ్చి ఎండలో డ్రై చేసుకున్నాను. డ్రై చేసుకుని కొంచెం లైట్గా రోస్ట్ చేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటాయి కదా, మిక్స్ చేయడానికి బాగుంటుంది అన్నట్టు. అండ్ నేనైతే లాస్ట్లో కొంచెం కుంకుమ పువ్వు కూడా యాడ్ చేశాను. అండ్ ఇదంతా మనం బాగా మిక్సీ చేసుకొని ఒకసారి జల్లించుకోవాలి. ఏమన్నా బరగ్గా ఉంటే అవి ఉంటుంది, అది మళ్ళీ మనం నెక్స్ట్ ఇంకో ట్రిప్ వేసుకుని మళ్ళీ మిక్సీ చేసుకోవచ్చు. అండ్ ఇలా మెత్తగా ఉన్నది మాత్రమే మనం బేబీకి యూస్ చేయాలి, ఎందుకంటే బేబీ స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి సాఫ్ట్గా ఉన్న దాంతో మీ దగ్గర మీగడ ఉంటే మీగడ, లేదా పాలుంటే పాలు, రెండిట్లో దేంతో అన్నా సరే మిక్స్ చేసుకొని ఫస్ట్ ఆయిల్ మసాజ్ చేసుకొని బేబీకి ఇది అప్లై చేయండి. అప్లై చేసి జస్ట్ స్క్రబ్ చేయండి చాలు, గట్టిగా ఏం రుద్దే అవసరం లేదు. అండ్ ఈ వీడియో కనుక మీకు ఎవరికైనా యూస్ఫుల్ అయితే కనుక please do like, share and comment. And ఇంకా నా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe. Thanks for watching.